వెనకాల స్టెప్ని లోపల ప్లాస్టిక్ ఉన్నాయి చూడు, అవి తీపో మళ్ళీ పెడదాం. నేను ఇందాక అవి తీసేటప్పుడే ఈ వీడియో కట్ అయిపోయింది చేతులకి వెళ్ళి. సార్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఇగో రెండు వేల పదహారు అని మెన్షన్ చేసి ఉంటుంది చూడరు ఇక్కడ, two thousand sixteen dot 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 two thousand sixteen. ముంగట ఒకటి లెఫ్ట్ సైడ్ సిల్ టైర్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, auto gear seven gears ఉంటాయి ఆటోలో కూడా. Door original. ఈ డోర్కు గీతలు పడ్డాయి. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉంది, ప్లస్ గీతలు ఉన్నాయి sir. Dickey door original, dickey glass original, two thousand sixteen క్లియర్గా రాసింది. Dickey door original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. సిల్ టైర్ ఉంది, స్టెపిని షోరూమ్ నుంచి వచ్చిన స్టెపిని టైరే. పెట్టేసేయాలి, రైట్ వేసే మెల్లగా నెంబర్ ప్లేట్ ఊసిపోతుంది, <laughs> చెప్పింది ఊసిపోతుందని. ఒక రెండు నిమిషాలు అయిపోతుంది. T D I Vento auto gear, reverse సెన్సార్లు ఉన్నాయి, రివర్స్ కెమెరా ఏం లేదు. వెనకాల రెండు టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఏం రాలేవు దీనికి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా original sir. Four power windows, power steering, centre locking, steering adjustment, electric button ఉంది. ఆటో గేరు దీనికి మొత్తం గేర్లు ఏడు ఉన్నాయి సార్. ఆటో గేర్లో కూడా ఏడు గేర్లు ఉన్నాయి. మనకు నడిపేటప్పుడు మనకు స్పీడ్ దీని మీద కనబడుతుంది క్లియర్గా. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, Bluetooth connection, music system, steering controls అయితే రాలేవు. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు thirty forty percent, stepney eighty ninety percent ఉంది. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానట్, ఇప్పటివరకు పాన పెట్టలే బానట్కు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Right side chassis okay. A B S brake లోపల ఉంటుంది సార్ దీనిది. ఇందులో ఇగో కనబడుతుందా? ఇది ఇప్పుడే అమ్మకానికి వచ్చింది బండి.
లేదు, అయిపోయింది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు వీడేస్తున్న ఈ బండి Volkswagen Vento automatic comfort line. ఇది మిడిల్ వేరియంట్. ఇందులో trend line, comfort line, high line మూడు ఉంటాయి. ఇది మిడిల్ వేరియంట్. రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, steering controllers Rao. Only Bluetooth connection, music system మాత్రమే వస్తుంది. Two air bag, auto climate control A C ఉంటుంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. నేను మీకు రీడింగ్ చూపెట్టుడు మర్చిపోయినట్టున్నా, లాస్ట్లో చూపెడతా. డెబ్బై ఏడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Grey colour, comfort line, stepney ninety percent ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. బండిలో మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఉన్నాయి. గ్రే కలర్ డీజిల్ బండి, Hyundai sorry Volkswagen Vento comfort line diesel బండి, auto gear, four power windows, power steering, steering Bluetooth connection, music system, A B S brake, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చిన బండి కాదు సార్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ఏడు లక్షల యాభై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు రెండో నెలల తయారైంది. రెండు వేల పదహారు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. T S zero eight Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నేనైతే బండి మంచిగా క్లియర్గా చెక్ చేసిన. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో, అది కూడా షోరూంలో రిప్లేస్ అయింది. కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి సార్. ఎవరికంటే ఒకళ్ళ కాల్ చేయరి. ఆ ఓనర్ను లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.